ఉత్తర తెలంగాణతో పాటు దాని పరిసరాల్లో విదర్భ ప్రాంతాల్లో అల్పపీడనం కేంద్రీకృతమై ఉంది. ఈ అల్పపీడనం పశ్చిమ వాయవ్య దిశలో కదిలి ఉత్తర తెలంగాణ మధ్య విదర్భ ప్రాంతాల్లో బలహీనపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ రోజు అల్పపీడనం ఉపరితల ఆవర్తనంగా మారే అవకాశం ఉందని పేర్కొంది. రుతుపవన ద్రోణి అల్పపీడన ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో మరో 4 రోజుల పాటు నాన్ స్టాప్ వర్షాలు కొనసాగుతాయని వెల్లడించింది. తెలంగాణ రాష్ట్రానికి ఈరోజు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. ముఖ్యంగా ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నారాయణపేట జిల్లాల్లో భారీ వర్షం కురిసే అవకాశం ఉందని పేర్కొంది. గంటకు 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని హెచ్చరించింది. ఇక ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ రోజు ఎల్లో అలర్ట్ కొనసాగుతుంది. రాబోయే 4 రోజుల పాటు విస్తారంగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. మోస్తరు నుంచి భారీ వర్షాలతో పాటు పిడుగులు పడే అవకాశం ఉందని ప్రజలు జాగ్రత్తగా ఉండాలని అధికారులు సూచించారు. ముఖ్యంగా అల్లూరి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో జోరు వానలు కొనసాగుతాయని వెల్లడించింది. ఈ వర్షాలకు ప్రధాన కారణం ఏమిటి? రుతుపవన ద్రోణి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావం కారణంగా వర్షాలు కురుస్తున్నాయి. తెలంగాణలో ఈ జిల్లాలకు వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. వాతావరణ శాఖ ప్రస్తుత నివేదికలో తెలంగాణకు ఎల్లో అలర్ట్ మాత్రమే జారీ చేసింది.